సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం ఉన్న నాయకులను ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. నువ్వు పార్టీ అధినేత అయినా, ముఖ్యమంత్రి అయినా, ఇంకొకటైనా నీ లెక్కలు నీకుంటే వాళ్ల ప్లానింగ్ వాళ్లకుంటుంది. ఇది జరిగే ఛాన్స్ లేదని నువ్వు అనుకుంటే అదో అమాయకత్వం. ఇప్పుడు వైసీపీ చీఫ్ జగన్ పరిస్థితి అక్షరాల ఇదే. ఓడిపోయే సీటుకు అభ్యర్థి Botsa Satyanarayana అనుకుంటూ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆయన అభ్యర్థిగా ప్రకటించారు. కూటమి ఖచ్చితంగా ఆ సీటు వదులుకోదు అని జగన్ లెక్కలు వేశారు. ముందు ఒక అభ్యర్థిని కూడా టీడీపీ ప్రకటించింది. కానీ పోటీ నుంచి మేము తప్పుకుంటున్నామంటూ తర్వాతి రోజే ప్రకటన చేసింది. దీంతో Botsa గెలుపు లాంఛనం అయిపోయింది. స్వతంత్ర అభ్యర్థి ఉన్నా కూడా ఆయనతో పెద్దగా Botsa కు తలనొప్పి లేదు. ఇప్పుడు Botsa శాసన మండలిలో అడుగు పెడుతున్నారు. అభ్యర్థిని ప్రకటించడం మాత్రమే జగన్ చేసింది. కానీ తన గెలుపుకు తానే బాటలు వేసుకుని Botsa గెలుస్తున్నారు. రేపు ఆయన మండలిలో అడుగు పెట్టడం, ఆయనకు కేబినెట్ హోదా దక్కడం అన్ని లాంఛనం. జగన్కు లేని ప్రతిపక్ష హోదా మండలిలో Botsa కు దక్కుతుంది. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ మాస్టారు, ఇప్పుడు మండలిలో ఎమ్మెల్సీలను Botsa ఎలా ప్రభావితం చేస్తారనేదే జగన్కు కంటి మీద కునుకు లేకుండా చేసే అంశం. వైసీపీ నేతలతో కంటే Botsa కు టీడీపీ నేతలతో స్నేహం ఎక్కువ. గంటా శ్రీనివాసరావుతో ఆయన కలిసి భోజనాలు కూడా చేస్తారు. ఫ్యామిలీ ఫ్రెండ్స్ లెక్క అన్నట్టు. ఇక అశోక్ గజపతిరాజుని Botsa గురువుగా చూస్తారు. అంతకంటే ఎక్కువగానే చూస్తారు ఒక మాటలో చెప్పాలంటే. అశోక్ గజపతిరాజుకు సంబంధించిన కాలేజీలోనే Botsa చదువుకున్నది. అందుకే అప్పట్లో అశోక్ ని టార్గెట్ చేసి అందరూ విమర్శలు చేస్తున్నా Botsa ఏం మాట్లాడేవారు కాదు. ఏదో ఒకటి రెండు సందర్భాల్లో మాట్లాడినా అవి పెద్ద లెక్కలోవి కూడా కాదు అని చెప్పాలి. ఇప్పుడు Botsa ప్లానింగ్ ఏంటి అనేది వైసీపీ నేతలకు, ముఖ్యంగా జగన్ కు అర్థం కావడం లేదు. కూటమి సర్కార్ ప్రవేశపెట్టబోయే బిల్లులను మండలిలో అడ్డుకోవాలని జగన్ పెద్ద ప్లానే వేశారు. దానికి Botsa నుంచి సహకారం ఉండకపోవచ్చు కూడా. కూటమి పోటీ నుంచి తప్పుకుంది అంటే ఖచ్చితంగా వాళ్ల లెక్క వాళ్లకుంటుంది. మరో అభ్యర్థి అయి ఉంటే ఫోకస్ పెట్టేవాళ్లు, గెలిచేవాళ్లు. అధికారంలో ఉన్న వాళ్లకు ఒక ఎమ్మెల్సీ సీటు గెలవడం పెద్ద మ్యాటర్ కానే కాదు. కాబట్టి Botsa వైసీపీ మనిషి అనడం కంటే టీడీపీ మనిషి అనడమే మంచిదనే భావనలో రాజకీయ పరిశీలకులు ఉన్నారు. అటు చిరంజీవితో కూడా Botsa కు మంచి సంబంధాలే ఉన్నాయి. చిరంజీవికి గత 5 ఏళ్లు బాగా గుర్తుంటుంది. కాబట్టి ఇప్పుడు Botsa మండలిలో ఎలా బిహేవ్ చేస్తారు, ఎమ్మెల్సీలు తన మాట వింటారా, Botsa మాట వింటారా అంటూ జగన్ కు కంటి మీద కునుకు లేకుండా పోయింది.